Hi friends, welcome to our channel Telugu Muchata. Telangana యాసలో మాట్లాడుతూ మంచి పేరును సంపాదించుకున్న beauty Jordar Sujatha Telugu reality show Bigg Boss ద్వారా ఎంట్రీ ఇచ్చి ఎంతో మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే జబర్దస్త్ కమెడియన్ ను రాకింగ్ రాకేష్ ను పెళ్లి చేసుకున్నారు. అలాగే సేవ్ the tigers అనే వెబ్ సిరీస్ లో కూడా నటించి మెప్పించారు. అయితే తాజాగా జోర్దార్ సుజాత సీమంతం చాలా గ్రాండ్ గా జరిగింది. ఈ వేడుకకు సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక ఈ సీమంత వేడుకలో సుజాత పర్పుల్ కలర్ శారీలో మెరిసిపోయారు. ఇక ఈ ఫోటోను జబర్దస్త్ కమెడియన్ గెటప్ సీను భార్య సుజాత తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పంచుకున్నారు. హ్యాపీ ఫర్ you, congratulations అని రాసుకొచ్చారు. ఇదిలా ఉంటే సుజాత తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఇంతవరకు చెప్పలేదు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, నెటిజన్లు, సినీ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.